స సరి సరి స స సరి మరి స స సరి సరి స స సరి మరి స అమ్మలాల అక్కలాల అతివలాల తిమ్మరి గదవే వీడు తిల్ల గోవిందరాజు. స సరి సరి స స సరి మరి స స సరి సరి స స సరి మరి స అమ్మలాల అక్కలాల అతివలాల తిమ్మరి గదవే వీడు తిల్ల గోవిందరాజు. స సరి సరి స స సరి మరి స స సరి సరి స స సరి మరి స ఈవల నావల సతులిరు మేలనుండగాను దేవమీర నవ్వు నవ్వ సిగ్గువడడు. ఈవల నావల సతులిరు మేలనుండగాను చేవమీర నవ్వు నవ్వ సిగ్గువడడు. పువ్వులనొకతే వేసి పొంచొకతతో మాటాడి పువ్వులనొకతెతో వేసి పొంచొకతెతో మాటాడి దేవరగదవే వీడు తిల్ల గోవిందరాజు. అమ్మలాల అక్కలాల అతివలాల దిమ్మరి గదవే వీడు తిల్ల గోవిందరాజు. పేరడిగా నందరును బెనగుచునుండగాను చేరి కొంగులు బట్టి నీ సిగ్గువడడు. పేరడిగా నిందరును పెనగుచునుండగాను చేరి కొంగులు బట్టి నీ సిగ్గువడడు. మారుకనొకతే జూచి మర్మములొకతేనంటి మారుకనొకతే జూచి మర్మములొకతేనంటి చేరినవాడు గదవే తిల్ల గోవిందరాజు. అమ్మలాల అక్కలాల అతివలాల దిమ్మరి గదవే వీడు తిల్ల గోవిందరాజు. ఇట్టె పదాలొత్తగాను ఇందిరను భూసతిని చిట్టంటు చేతలా గూడి సిగ్గువడడు. ఇట్టె పదాలొత్తగాను ఇందిరను భూసతిని చిట్టంటు చేతలా గూడి సిగ్గువడడు. గుట్టున శ్రీ వెంకటాద్రి గూడెనిందరు సతుల గుట్టున శ్రీ వెంకటాద్రి గూడెనిందరు సతుల దిట్టమైన వాడుగదే తిల్ల గోవిందరాజు.
అమ్మలాల అక్కలాల అతివలాల దిమ్మరి గదవే వీడు తిల్ల గోవిందరాజు. అమ్మలాల అక్కలాల అతివలాల దిమ్మరి గదవే వీడు తిల్ల గోవిందరాజు. స సరి సరి స స సరి మరి స స సరి సరి స స సరి మరి స స సరి సరి స స సరి మరి స స సరి సరి స స సరి మరి స.